హాయ్ అండి, welcome to my channel. ఈరోజు హోలీ సందర్భంగా మా చేలో మిరపకాయలు కోసే వాళ్ళ కోసం నేను పొంగల్ని అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా మందపాటి గిన్నె తీసుకొని ఒక 5 లీటర్ల పాలు, 2 లీటర్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించి పాలు కాచుకుందామండి. ముందుగా 2 కేజీలన్నర బియ్యం, పావు కేజీ పచ్చిపప్పు, పావు కేజీ సగ్గుబియ్యం, ఈ మూడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఆప్యాయత అనుబంధాలతోటి ఈ హోలీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటున్నామండి. మన మంచి కోరి కల్మషం లేని మనుషులకు మనం ఏం పెట్టినా తక్కువే అవుతుందండి. ఏం కావాలి అని అడిగితే పొంగల్ కావాలన్నారండి, అందుకే రెడీ చేస్తున్నాము. పాలు పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేద్దామండి. మా ఏరియాలో ఏ పండగైనా సరే ఈ పాయసం చేయాల్సిందేనండి. శుక్రవారం రోజున అమ్మవారికి చేస్తాము. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నైవేద్యంగా మేము పొంగల్ని పెడతామండి. ఇంట్లో ఏ శుభకార్యమైనా సరే ముందుగా మేము పొంగల్తోనే స్టార్ట్ చేస్తాం. ఈ బియ్యం వేసుకోవడం అయిపోయిన తర్వాత బాగా కలుపుకుందామండి గరిటెతోటి, లేదంటే అడుగు అంటుకుంటూ ఉంటుందండి. బియ్యం వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టుకొని వేరే స్మెల్ వస్తుందండి. అన్నం బాగా మెత్తగా ఉడికే వరకు కలుపుతూనే ఉండాలండి. మధ్యలో నేను వీడియో తీయలేదు. ఒక 100 గ్రాముల నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పటికే ఒక 80% అయితే ఉడికిందండి. ఇంకా బాగా మెత్తగా ఉడకనిద్దాము. మెత్తగా ఉడికితేనే పొంగల్కి టేస్ట్ అండి. అన్నం కొంచెం బిరుసుగా ఉన్నా కూడా పొంగల్ టేస్ట్ అనేది రాదు. బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టుకుంటుందండి. బాగా కలపాలి. బాగా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత ఉడికిందా లేదా అనేది చూసుకుందామండి. ఇప్పుడు లేదండి, ఇంకా కొంచెం ఉడకాలి. అన్నం గట్టిగానే ఉంది. అలా ఉన్నా కూడా పాయసం టేస్ట్ అనేది రాదు. బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇట్లా లాస్ట్లో పోసే పాల వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు మనం ఎన్ని పాలు పోసినా లాస్ట్ కూడా పాలు పోస్తేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. బాగా కలుపుకుందామండి. ఇప్పుడే అడుగంటకుండా చూసుకోవాలి మనం.
ఉడికిపోయింది. ముందుగా నలగొట్టి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని తీసుకుందామండి. నేనైతే 4 కేజీల బెల్లం వేసాను దీనిలో. నేను ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకున్నానండి. దీనిలో పీచు, పుల్ల, రాళ్ళు, ఇసుక అట్లాంటివి అయితే ఏమీ లేవు. మొత్తం వేసుకొని బాగా కలుపుకుందాం. కలిసేలాగా కలుపుకుందామండి. ముందుగా నలగొట్టి పక్కన పెట్టుకున్న యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. మళ్ళీ కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. ఈ నెయ్యి వల్లే పాయసానికి టేస్ట్ వస్తుందండి బాగా. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వచ్చింది పాయసం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా కలుపుకుందాం. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ పచ్చి కొబ్బరి ముక్కల వల్ల చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి పాయసం. ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ కూడా వేయాలి పాయసంలో, అప్పుడే ఈ పాయసానికి టేస్ట్ వస్తుంది. ఇంకంతేనండి, అయిపోయింది పాయసం. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె దింపు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చిన్న బాండీ పెట్టుకుని దానిలో జీడిపప్పు వేసి వేపుకుందాం. తర్వాత క్యాన్లకైతే పోసి పంపించానండి. చేలోనే తింటామన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.